సినిమా ఇండస్ట్రీలో హీరోల మధ్య పోటీ ఉండాలి కానీ ఈర్ష్య ద్వేషాలు కాదు. మన సినిమా హిట్ అయితే హ్యాపీగా ఉండాలి, అంతేకాని అవతల నుండి సినిమా హిట్ కాకూడదు అని పూజలు చేయకూడదు. ఇంకో హీరో సినిమా హిట్ అయితే మనం దాన్ని మించి పెద్ద హిట్ కొట్టాలని కష్టపడాలి కానీ ఆ సినిమా బాగుందని ఎవరైనా చెప్తే వాళ్ళను కొట్టకూడదు. తాజాగా ఇలాంటి ఘటనే జరిగింది. మలయాళ హీరో ఉన్ని ముకుందన్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. తెలుగులో కూడా ఈయన బాగానే పాపులర్. ఇక్కడ జనతా గ్యారేజ్, భాగమతి లాంటి సినిమాలు చేసి గుర్తింపు తెచ్చుకున్నాడు ఉన్ని. మలయాళంలో ఇప్పుడిప్పుడే మార్కెట్ పెంచుకుంటున్నాడు. గతేడాది ఈయన నటించిన మార్కో సినిమా ఏకంగా వంద కోట్లు వసూలు చేసింది. Most violent cinema of Indian ఇండస్ట్రీగా రికార్డులు సృష్టించింది కూడా. ఆ సినిమా కేవలం కేరళలో మాత్రమే కాదు, మొత్తం అన్ని ఇండస్ట్రీల్లో పాపులర్ అయ్యాడు ఉన్ని. కానీ ఇప్పుడు ఈయన చేసిన పనికి అంతా చీకొడుతున్నారు. తన తోటి హీరో సినిమా హిట్ అయిందని ఈర్ష్యనే చూపించాడు మార్కో హీరో. ఉన్ని ముకుందన్ చేసిన పని ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. తన మాజీ మేనేజర్ విపిన్ కుమార్ ను కొట్టిన ఘటన ప్రస్తుతం సంచలనంగా మారింది. టోవినో థామస్ హీరోగా నటించిన నరివెట్ట సినిమాకు విమర్శకుల ప్రశంసలు అందుతున్నాయి. స్లోగా మొదలైనా కూడా హిట్ వైపు అడుగులేస్తుంది నరివెట్ట. పోలీస్ నేపథ్యంలో ఈ సినిమా వచ్చింది. అయితే గతంలో ఉన్ని ముకుందన్ దగ్గర మేనేజర్ గా పనిచేసిన విపిన్ నరివెట్ట సినిమా చూసి ప్రశంసిస్తూ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ చేశాడు. అంతే, మార్కో హీరోకు మండిపోయింది. కక్కనాడ్ ప్రాంతంలో ఉన్న ఒక అపార్ట్మెంట్లో విపిన్ ను దూషించడమే కాకుండా ఏకంగా చేయి చేసుకున్నాడు కూడా. రాత్రిపూట ఈ ఘటన జరిగిందని మేజర్ పోలీస్ కంప్లైంట్ లో పేర్కొన్నారు. ప్రస్తుతం ఇన్ఫోపార్క్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఫిర్యాదు మీద విచారణ జరుగుతోంది. సీసీ కెమెరాలు, ఇతర సాక్ష్యాధారాలు పరిశీలించిన తర్వాత తదుపరి చర్యలకు ఉపక్రమించబోతున్నారు. ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది. అయినా మరో హీరో సినిమా బాగుందని పోస్ట్ పెట్టినంత మాత్రాన ఉన్ని ముకుందన్ ఇలా రియాక్ట్ అవ్వడం మలయాళ ఇండస్ట్రీలో ఆసక్తికరంగా మారింది. మలయాళంలో టోవినో థామస్ రైజింగ్ హీరోగా ఎదుగుతున్నాడు. ఏ సినిమాలు ఈజీగా వంద కోట్లకు పైగానే వసూలు చేస్తున్నాయి. రెండు వేల పద్దెనిమిది సినిమాతో ఇండస్ట్రీ హిట్ కూడా కొట్టాడు టోవినో. అలాంటి హీరో సినిమాపై స్పందించినందుకు ఉన్ని ఇలా రియాక్ట్ అయ్యాడు. మరి ఈ వివాదం ఎక్కడ ఆగుతుందో చూడాలిక.